అని ఆలోచిస్తున్నాను, ఈ లోపు ఇంతలో నువ్వే ఫోన్ చేసావు అనగానే అవునండి నాకు ఆర్డర్ ఇస్తారండి అని చెప్పనేసరికి ఇస్తానమ్మా అని చెప్పి ఎక్కడ ఉన్నావు అని చెప్పాను కానీ నేను మా ఇంటి దగ్గరే ఉన్నానండి అనగానే వస్తున్నానమ్మా అని చెప్పి అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత మాట్లాడతాడు. ఎక్కడ ఏంటి అని అన్నీ అడిగిన తర్వాత పలానా చోట అని చెప్పాను కానీ ఈసారి చేస్తానండి ఎక్కడైనా ఉంటే చెప్పండి అనగానే సరేనమ్మా నువ్వు చేస్తానంటే చాలామందికి చెప్తాను అని చెప్పి అతనైతే అంటాడు. ఇంకా డెకరేషన్ వచ్చి ఆ డెకరేషన్కి ఆర్డర్ వచ్చిందని సత్యంతో బాలుతో కూడా చెప్తుంది. ఇంకా దానికి కావలసిన పువ్వులన్నీ నువ్వే తీసుకొచ్చివరా బాలు, మీనా ఎంతకని తెచ్చుకుంటుంది అనగానే అలాగే నాన్న అని చెప్పి మీనా తీసుకుని వెళ్ళి పువ్వులన్నీ తీసుకొచ్చి అక్కడికి వచ్చి అక్కడ కూడా హెల్ప్ చేస్తాడు బాలు. బాలు మీనాల మధ్య కొంచెం డిఫరెన్స్ అంటే దూరం పెరిగినా కానీ ఇంకా డెకరేషన్ చేసేసరికి అలాగే ఇంకా చాలా చాలా డెకరేషన్స్ వస్తాయి. సుమారు నెల రోజుల్లోనే కారు కొనే అంత డబ్బులు సంపాదిస్తుంది మీనా అయితే. సుమారు 4-5 లక్షల వరకు డబ్బులు పోగేస్తుంది. డబ్బులు పోగేసేసరికి ఇంకా ఒక రోజు మీనా అలాగే కష్టపడుతుంది. అమ్మ మీనా, ఎందుకమ్మా పగలు రాత్రి తేడా లేకుండా చేసేస్తున్నావు, ఇన్ని ఆర్డర్స్ అయితే చేయలేను అని చెప్పొచ్చు కదమ్మా అనగానే లేదు మావయ్య, ఆయన కారు నడిపిన చోట ఆటో నడుపుతున్నారు, ఆయన అంత తప్పు దించుకుని తల దించుకుని తక్కువ చేసుకుని ఆ పని చేయడం నాకు నచ్చడం లేదు, అందుకే ఆయనకి కారు కొనిపెట్టాలి, అందుకోసమనే నేను ఇంత కష్టపడుతున్నాను. అయినా ఆర్డర్స్ రావడం కూడా మంచిదే కదా మామయ్య, ఒక ఆర్డర్ చేయనంటే అది వేరే వాళ్ళకి వెళ్తుంది, అది తర్వాతే కూడా వాళ్ళకే వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మనకు పని లేకుండా పోతుంది. అందుకోసమని ఒంట్లో బాగున్నా బాగోకపోయినా ఖచ్చితంగా చేస్తేనే మనకు ఆర్డర్స్ వస్తాయి మామయ్య అని చెప్పనేసరికి నీ ఇష్టమమ్మా, నీ భర్త ముఖంలో సంతోషం చూడాలని నువ్వు పడుతున్న కష్టం వృధా కాదమ్మా అని చెప్పి ఇంకా సత్యం అయితే చెప్తాడు. సరే మామయ్య మీరు వెళ్ళండి, బయట ఎండగా ఉంది కదా అని చెప్పాను కానీ లోపలికి వెళ్ళిపోతాడు సత్యం. వెళ్ళిపోయేసరికి శృతి వస్తుంది. మీనా, ఆర్డర్స్ ఏయో వస్తున్నాయంట, నువ్వు ఒక్కదానివి ఎందుకు కష్టపడడం, నాకు రవికి చెప్తే మేము కూడా వచ్చి నీకు హెల్ప్ చేస్తాం కదా, నువ్వు ఒక్కదానివే కట్టుకునే కన్నా నేను హెల్ప్ చేశామనుకో నీకు కూడా పని తగ్గుతుంది, త్వరగా అవుతుంది కదా మీనా అని చెప్పనేసరికి సరే శృతి అనగానే ఈసారి నువ్వు వెళ్తే ఖచ్చితంగా మాకు చెప్పు, నైట్ అయినా పర్వాలేదు, నేను రవి ఇద్దరం వచ్చి హెల్ప్ చేస్తాం, అప్పుడు నీకు కూడా తొందరగా పని అయిపోతుంది, తొందరగా ఇంటికి రావడానికి అవకాశం ఉంటుంది అనగానే సరే శృతి అని చెప్పి ఇంకా మీనా చెప్పేసరికి శృతి ఏదైనా కల్మషం లేని పిల్ల, శృతి మనసులో ఏదనుకుంటే అది చెప్తుంది, అందరూ బాగుండాలి అని కోరుకుంటుంది. అలాంటి శృతికి రవి లాంటి మంచి భర్త రావడం చాలా సంతోషంగా ఉందని మీనా అయితే నవ్వుకుంటుంది. వాళ్ళ పెళ్ళి జరిగినప్పుడు ఎంత గొడవ జరిగింది, వాళ్ళ పెళ్ళి విషయంలో నేను ఎన్నో అవమానాలు పొందాను, అయినా కానీ మళ్ళీ ఇంట్లోనే ఉన్నాను అని చెప్పి మీనా అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంకా అలా ఆలోచించుకుని మాట్లాడుకున్న మీనాకి మళ్ళీ ఫోన్ చేస్తారు. సుమారు ఇంచుమించుగా డబ్బులు సరిపోతున్నాయి, ఇప్పుడు కారు తీసుకుంటే బాగుంటుందేమో కదా అని చెప్పి ఆర్డర్ లైన్ ఫోన్ చేసేసరికి చెప్పండి సార్ అనగానే, అమ్మా మీనా, రేపు సాయంత్రానికి పూలదండలు కావాలమ్మా, ఇక్కడ ఆర్య సమాజంలో పెళ్ళిళ్ళు జరుగుతున్నాయంట, అంటే వీళ్ళే ట్రస్ట్ ద్వారా చేయిస్తున్నారంట, దానికి కావాల్సిన పూలదండలు ఒక 100 జంటలు అంటే 200 పూలదండలు కావాలమ్మా అని చెప్పాను. కానీ సరేనండి నేను చేయిస్తాను అనగానే, తక్కువ టైం ఉంది కదమ్మా అనగానే, పర్వాలేదండి ఎవరొకళ్ళ సహాయంతో నేను ఏదో ఒక రకంగా అవగొట్టేస్తాను అని చెప్పి మీనా అయితే చెప్తుంది. ఇంకా వాళ్ళ అమ్మకి వీళ్ళందరికీ చెప్పి ఇంకా అందరూ కలిపి పూలదండలు అల్లి మొత్తానికైతే ఆర్డర్ ఇస్తారు. అమౌంట్ బాగా వస్తుంది. వచ్చేసరికి ఆ అమౌంట్ని అంతా తన దగ్గర పెట్టుకుని రాజేష్కి ఫోన్ చేస్తుంది మీనా. చెప్పమ్మ మీనా అని చెప్పాను కానీ, అన్నయ్య నేను నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి ఇంకా మీనా రాజేష్ని కలుస్తుంది. అన్నయ్య ఆయన కారు ఎందుకు అమ్మేశారో నేను అడగడం లేదు, ఆయన కారు అమ్మడానికి వెనక ఏదో బలమైన కారణం ఉందని నాకు బాగా తెలుసు, అందుకే ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆయనకు ఆ కారు అంటే చాలా ఇష్టం, కానీ ఆయనకి ఆ కారే ఇష్టమా వేరే ఏదైనా ఇష్టమా చెప్పన్నయ్య అని చెప్పాను. కానీ అది ఇంకో వేరే కారు ఇష్టం ఉందమ్మా, అది 5 లక్షల రూపాయలు, కానీ ఈఎంఐ పద్ధతిలో తీసుకుంటే మనకు ఒక 2 లక్షలు 3 లక్షలకు వస్తుంది అనగాని, అవసరం లేదన్నయ్య మనం నెట్ క్యాష్ తోటి తీసుకోవచ్చు అనగాని, ఏంటమ్మా నేనేదో సరదాగా అని చెప్తే నువ్వు నెట్ క్యాష్తో తీసుకోవచ్చు అంటున్నావు, 5 లక్షల రూపాయలు అని చెప్పాను కానీ నా దగ్గర ఉన్నాయన్నా అని చెప్పనేసరికి మీనా అని చెప్పాను కానీ, అవునన్నా ఈ మధ్య పూల ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయి కదా, ఆర్డర్స్లో వచ్చిన డబ్బులన్నీ కూడా జాగ్రత్త పెట్టాను, ఆయనకి కారు గిఫ్ట్ ఇద్దామని ఆ డబ్బులే తీసుకొచ్చానన్నా అని చెప్పనేసరికి సరే రామ్మ వెళ్దాము అని చెప్పి ఇంకా రాజేషు మీనా ఇద్దరు కూడా బయలుదేరదాం అనుకునేసరికి ఒక్క మాట అన్నయ్య మామయ్య గారికి చెప్పేసి వస్తానని సత్యం దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా మీనా అని చెప్పాను కానీ మామయ్య గారు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఒక మంచి పని చేయాలనుకుంటున్నాను, మీ ఆశీర్వాదం కోసం వచ్చానని కానీ ఏంటమ్మది అని చెప్పాను కానీ ఆయనకి కారు కొందామని రాజేష్ అన్నను రమ్మని చెప్పాను మామయ్య గారు, రాజేష్ అన్న నేను కారు కొనడానికి వెళ్తున్నాము అని చెప్పాను కానీ మంచి ఆలోచన అమ్మా, నువ్వు చేసేది ఎప్పుడూ మంచి పనులే కాబట్టి నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందని చెప్పి ఇంకా బాలు అయితే సత్యం అయితే మీనాకు ఆశీర్వాదం ఇచ్చి పంపిస్తాడు. పంపించేసరికి మీనా అయితే ఇంకా వెళ్ళి బాలుకి నచ్చిన కార్ అయితే తీసుకుంటారు. తీసుకునేసరికి 5 లక్షలండి అని చెప్పాను కానీ 5 లక్షల రూపాయలు ఇచ్చేస్తుంది. కారు ఎవరి పేరు మీద బుక్ చేయమంటారు అనగానే బాలు పేరు మీద బుక్ చేయండి అనేసరికి ఎవరైనా వస్తారా మేడం అని చెప్పాను కానీ వస్తారు అని చెప్పి మీరన్నీ కూడా అరేంజ్ చేసుకోండి, వచ్చి సంతకాలు పెడతారు అని చెప్పాను కానీ సరేనని అన్న ఫోన్ చేయన్నా అని చెప్పాను కానీ అలాగే అమ్మ మీనా అని చెప్పి బాలుకి ఫోన్ చేస్తారు. ఒరే ఎక్కడున్నావురా అని చెప్పాను కానీ నేను ట్రిప్లో ఉన్నాను అని చెప్పాను కానీ అర్జెంటుగా ఆ ట్రిప్పు డ్రాప్ చేసేసి నువ్వు పలానా చోటికి రా అనగానే ఎందుకు రా అని చెప్పనేసరికి అర్జెంటుగా రమ్మని చెప్పానా అని చెప్పనగానే ఇంకా బాలు కాస్త ఆటో చప్పుడు వినబడడంతో మీనా పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. బాలు వస్తాడు. ఏంట్రా ఇక్కడ తీసుకొచ్చావు అనగానే నీకు కారు కొనిపెడదామని రా అని చెప్పనేసరికి ఏంటి నువ్వు నాకు కారు కొనిపెడతావా అనగానే నా అప్పులు తీర్చావు కదరా, నీకు కారు కొనిపెట్టడంలో తప్పలేదు కదా, అందుకని కారు కొనిపెడదామని ఇక్కడికి తీసుకొచ్చాను అనగానే ఏంట్రా జోక్ చేస్తున్నావా ఏంటి సార్, ఇక్కడ సైన్ చేయండి అనగానే బాలు అంటే మీరే కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఇక్కడ సైన్ చేయండి సార్ అని కాగితాలు తీసుకొచ్చి ఇస్తారు. ఏంట్రా ఇది అనగానే నువ్వేం మాట్లాడకు సంతకాలు పెట్టు అని చెప్పాను కానీ ఇంకా సంతకాలన్నీ కూడా పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత సార్ కీస్ తీసుకోండి అని చెప్పి పెద్ద తాళం చెవి ఇస్తారు. ఇచ్చేసరికి అమ్మ మీనా అంటూ పిలవడంతో మీనా కాస్త సైడ్ నుంచి వస్తుంది. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. నువ్వేంటి మీనా ఎక్కడ అని చెప్పాను కానీ కారు గిఫ్ట్ ఇస్తున్నాను అని నేను చెప్పాను కదా, అది అబద్ధం, ఇచ్చేది నేను కాదు మీనా, మీనాయే నీకు ఈ కారు గిఫ్ట్గా ఇస్తుంది, ఒక్క రూపాయి కూడా నువ్వు కట్టే పని లేదు, 5 లక్షల రూపాయలు మీనాయే కట్టింది, నీకు ఈ కారు అంటే కూడా ఇష్టమే కదా, అందుకే నీకు ఈ కారు బుక్ చేశాము అనగానే ఇప్పుడు ఎందుకురా ఇవన్నీను అని చెప్పనేసరికి అలాంటిదేమీ లేదు, మీనా కావాలని తీసుకుంది, నీకు గిఫ్ట్ ఇవ్వాలంట, నువ్వు కారు ఎందుకు అమ్మేశావన్న మాట కూడా అడగలేదు మీనా, ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలి 5 లక్షలు అని చెప్పాను కానీ సరేనని మీనా కాస్త కారు కొనేసింది అని చెప్పేసరికి ఎందుకు మీనా అని చెప్పాను కానీ మీకు గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేయాలని అనుకున్నాను, మీ ముఖంలో ఆ సంతోషం చూడాలనుకున్నాను, అది చాలు నాకు అని చెప్పాను కానీ ఎందుకు మీనా ఇవన్నీను అని చెప్పాను కానీ ఏం పర్వాలేదు మీరు దాని గురించి ఆలోచించకండి అని చెప్పి మీనా కాస్త అనేసరికి ఇంకా కారు వేసుకుని సరేరా నేను వెళ్తాను, ఆటోని ఎవరొకరిని పిలిచి తీసుకెళ్ళి అక్కడ అప్ చెప్పేమని చెప్తాను కానీ అమౌంట్ కూడా ఇవ్వాలిరా అని చెప్పనేసరికి అవన్నీ నేను చూసుకుంటానులేరా, నువ్వు మీనా వెళ్ళి గుడికి వెళ్ళి పూజ చేయించుకుని ఇంటికి వెళ్ళండి అనగానే నేరుగా గుడి దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకుని పార్వతికి చెప్పి పార్వతి ఆశీర్వాదం తీసుకుని నేరుగా ఇంటికి వస్తారు. ఏమా మీనా వెళ్ళిన పని అయిపోయిందా అనగానే అయిపోయింది మామయ్య, ఇదిగోండి కారు అనగానే కారు చాలా బాగుందమ్మా అని చెప్పనేసరికి ఏంటి నాన్న నీకు మీనా కారు కొంటుందన్న విషయం తెలుసా అని చెప్పాను కానీ నాకు చెప్పకుండా మీనా చేస్తుందని ఎలా అనుకున్నావురా, మీనా నాకు చెప్పకుండా ఎప్పుడు ఏ పని చేయదు, నాకు చెప్పే చేసింది, నేను పర్మిషన్ ఇస్తేనే వెళ్ళింది అని చెప్పి సత్యం అంటాడు. అనేసరికి ప్రభావతి రోహిణి చూసి బాలు కొత్త కారు కొనేశాడు, కొన్ని రోజులు ఆటో నడిపాడో లేదో వాడి భార్య వెంటనే కారు కొని ఇచ్చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా అనుకునేసరికి బాలు మాత్రం చాలా థ్రిల్ ఫీల్ అవుతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.